బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ప్రతి ఉదయమున సర్వాధికారి బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా మనందరితో మాట్లాడుతున్నాడు ప్రియులారా. అందుకై దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. ఈ సమయంలో ఈ కార్యక్రమాలన్నీ మీరు వీక్షిస్తూ ఈ కార్యక్రమాల వలన మీరు దీవించబడుతున్నామని, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదములు అనుభవిస్తున్నామని మీరు తెలియజేస్తున్నందుకై దేవదేవుని స్తుతిస్తున్నాను. ఇలాగే మీరు ఆత్మలో, ప్రార్థనలో, విశ్వాసంలో పట్టుదల కలిగి, రోషం కలిగి దేవుని కొరకు ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఎదిగి ఫలించాలని దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి సామెతల గ్రంథం పదహారవ అధ్యాయం ముప్పై రెండవ వచనాన్ని చదువుకుందాం. పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు, పట్టణమును పట్టుకుని వాని కంటే తన మనస్సును స్వాధీనపరుచుకునివాడు శ్రేష్ఠుడు. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో చేరినటువంటి మనమందరం కూడా దేవుని మాట విన్న తర్వాత, దేవుడు ఒక లేఖనాన్ని మనకిచ్చిన తర్వాత దానిని మనము ధ్యానించినప్పుడు, దేవుని యొక్క లేఖనాన్ని మనము తీసుకున్నప్పుడు చాలాసార్లు లోకం వైపు మనం ఆలోచన చేస్తూ ఉంటాం. అయితే లోకాశలకు వెళ్లకుండా మన మనస్సును స్వాధీనపరచుకోవాలని దేవుడు ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. పట్టణమును పట్టుకుని వానికంటే తన మనస్సును స్వాధీనపరచుకున్నవాడు శ్రేష్ఠుడు అంటూ ఉన్నాడు. అందుకే పాపం చేయకుండా, వ్యభిచార పాపం చేయకుండా యోసేపు తన మనస్సును పట్టుకున్నట్లుగా, అలాగే ఐగుప్తు ధనం మీదికి తన మనస్సు వెళ్లకుండా తన మనస్సును స్వాధీనపరుచుకున్నటువంటి భక్తుడైనటువంటి మోషే వలె మన మనస్సును స్వాధీనపరచుకోవాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అలాగ మనం చెప్పుకుంటూ పోతే భక్తి కలిగిన వారెందరో అన్ని విషయాల్లో తమ మనస్సును స్వాధీనపరుచుకొని దేవునికి ఇష్టముగా యోగ్యముగా జీవించటానికి ప్లాన్ చేసుకున్నారు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం కూడా ఇహలోక సంబంధమైన వాటి మీద మనసు పెట్టక లేక పరాక్రమం కలిగిన వారంగా ఉండాలని ఆలోచించక దేవుడు సెలవిచ్చినట్టుగా పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు అంటున్నాడు. పట్టణమును ఏలేవాని కంటే, లేక ఒక జిల్లాను, ఒక రాష్ట్రాన్ని, ఒక దేశాన్ని ఏలేవాని కంటే కూడా తన మనస్సును ఏలేవారుగా, తన మనస్సును స్వాధీనపరుచుకునేవారుగా ఉండాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఉదాహరణకు ఒక త్రాగుబోతు రాత్రంతా తాగి తన భార్య బిడ్డలను వేధించి ఇబ్బంది పెట్టి గొడవ చేసి అల్లరి చేసిన తర్వాత భార్య పిల్లలు రాత్రంతా మమ్మల్ని విసిగిస్తూ ఉన్నావు, మమ్మల్ని కూర్చొనియు పడుకొనియు భోజనం చేయనియు మనశ్శాంతిగా ఉండనియు, ఇట్లా మాట్లాడినావు అట్లా మాట్లాడినావు అని వీరు అడుగుతూ ఉంటే ఆ త్రాగుబోతు అంటూ ఉన్నాంట, రాత్రంతా నేను ఏం చేశానో కూడా నాకు తెలియదు, ఇట్లా మాట్లాడానా, మిమ్మల్ని ఇట్లా ఇబ్బంది పెట్టానా, అసలు నాకు ఒక్క మాట కూడా జ్ఞాపకం లేదు అంటూ ఉన్నాడు. అంటూ ఇంకా నేను ఎప్పుడు కూడా తాగను, ప్రశాంతంగా ఉంటాను, మిమ్మల్ని ఇబ్బంది పెట్టను, నేను దాని జోలికే వెళ్ళను అన్నట్టుగా చెప్తూ ఉన్నాడు. ఉదయకాలం ఈ మాట చెప్పడం, మరి రాత్రికి మరలా తన మనస్సును స్వాధీనపరచుకొనలేక మరలా ఆయన చీకటి పడేసరికి ఫుల్గా తాగేసి వస్తూ ఉన్నాడంట. అనగా తన మనస్సును స్వాధీనపరచుకొనలేనివాడు ఇలాంటి పనులే చేస్తాడు ప్రియులారా. ఇలాగున త్రాగుబోతే కాదు ప్రియులారా, ఇహలోకంలో మనం ఏ పొరపాటు చేస్తున్నా ఏ పొరపాటు చేయనని దేవుని దగ్గర ఒప్పుకున్న తర్వాత మరలా మనం దాన్నే చేస్తున్నామంటే మన మనస్సును మనము స్వాధీనపరచుకోలేకపోతూ ఉన్నాం. మన మనస్సును స్వాధీనపరచుకోలేకపోతున్నాం. కానీ ఎవరినో స్వాధీనం చేసుకోవాలా? నా ఇంటి వారిని నేను గద్దించాలి, నా తల్లికి నా తండ్రికి బుద్ధి చెప్పాలి, నా భార్యకు నా భర్తకు బుద్ధి చెప్పాలి, నా కుమారునికి నా కుమార్తెకు బుద్ధి చెప్పాలి, నా ఇంటి వారందరూ కూడా నా కంట్రోల్లో ఉండాలని చాలామంది అనుకుంటూ ఉంటారు ప్రియులారా. అందుకే దేవుడు అంటూ ఉన్నాడు, నీ ఇంటిని కాదు నీ మనస్సును ముందు స్వాధీనపరచుకోమని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. పట్టణమును పట్టుకొని వానికంటే లేక ఇంటిని పట్టుకొని వానికంటే తన మనస్సును స్వాధీనపరచుకునేవాడు శ్రేష్ఠుడని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఇలాంటి శ్రేష్టమైనటువంటి సుగుణం మనం అందరం కలిగి ఉందుంగాక, మన మనస్సును పట్టుకునే వారముగా ఉందుంగాక, మన మనస్సు మనం చెప్పినట్టుగా వినేటట్టుగా మనము దేవుని సన్నిధిలో మోకరించాలంటే మన మనస్సు కూడా మోకరించడానికి ఒప్పుకోవాలి. దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించాలంటే మన మనస్సు కూడా దానికి ఒప్పుకోవాలి. దేవుని మందిరానికి వెళ్ళాలంటే అలాగ మన మనస్సు కూడా ఒప్పుకోవాలి. యథార్థముగా విశ్వాసముతో, నీతితో, నిజాయితీగా, న్యాయముగా నడుచుకోవాలంటే మన మనస్సు దానికి ఒప్పుకునేటట్టుగా మన ప్రవర్తన ఉండాలి ప్రియులారా. ఎవరినో మనం కంట్రోల్ చేయడం కాదు ప్రియులారా, మన మనస్సును మనం కంట్రోల్ చేసుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తూ ఆయన ఈ చక్కని మాట సెలవిస్తూ ఉన్నాడు.
పట్టణమును పట్టుకుని వానికంటే తన మనస్సును స్వాధీనపరుచుకునేవాడే శ్రేష్ఠుడని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఎట్టి శ్రేష్టమైనటువంటి సుగుణాలు భక్తి కలిగినటువంటి యోసేపు కానీ, మోషే కానీ, ఏలియా ఎలీషాలు కానీ, అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు కానీ తమ మనస్సును వారు స్వాధీనపరుచుకొని దేవునికి ఇష్టలై యోగ్యులై జీవించారు ప్రియులారా. అలాగున ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా మన మనస్సును స్వాధీనపరుచుకొని దేవునికి మహిమ తెచ్చే వారముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. ఇక మీదట మనమందరం కూడా మనస్సును స్వాధీనపరుచుకొని దేవునికి ఇష్టలమై యోగ్యులమై జీవించదంగాక. అలాంటి కృపను, శక్తిని, బలాన్ని, స్థిరబుద్ధిని కలిగి పరిపూర్ణ విశ్వాసముతో మనమందరం ముందుకు సాగుదాం గాక. అలాంటి కృపా భాగ్యం ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందా. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో నాతో అడుగుడి మీకు ఇవ్వబడునని సెలవిచ్చిన దేవుడు, నా నామమున నన్నేం అడిగితే అది అనుగ్రహిస్తానని సెలవిచ్చిన దేవుడు తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ శుభదినాన తండ్రి, పట్టణమును పట్టుకుని వానికంటే తన మనస్సును స్వాధీనపరుచుకున్నవాడు శ్రేష్ఠుడని మీరు ఆజ్ఞాపించారు. ఈ శ్రేష్టమైనటువంటి సుగుణాలు తండ్రి మా ప్రియబిడ్డలందరూ కూడా కలిగి ఉండునట్లుగా మహిమ కార్యం జరిగించి మేలు చేయమని ప్రార్థిస్తున్నాను. అలాగే మీ కరుణా కటాక్షము చూపి అద్భుతమైన మీ దీవెన ఆశీర్వాదములు ఇచ్చి మా ప్రియబిడ్డలందరూ కూడా తండ్రి భక్తులు ఎలాగున తమ మనస్సును స్వాధీనపరుచుకున్నారు, ప్రార్థించటానికి, స్తుతించటానికి, మీ లేఖనాలు నెరవేర్చడానికి, ఉపవాసం ఉండటానికి, మీ కొరకు బలమైన సాక్షులుగా నిలిచి ఉండటానికి వారు ఎలాగున శ్రేష్టమైనటువంటి తీర్మానములు చేసి స్థిరపరచబడ్డారు. మా ప్రియబిడ్డలందరూ కూడా అలాగూ స్థిరపరచబడుదురుగాక, మీకు ఇష్టులై యోగ్యులై జీవించుదురుగాక. యేసుక్రీస్తు నామములో వారి కొరతలన్నీ తీర్చబడునుగాక, సంపూర్ణ ఆరోగ్యం బిడ్డలకు కలుగునుగాక, వారి విద్య, బుద్ధి, ఉద్యోగం, వ్యాపారాలన్నీ సఫలమగునుగాక, మీ ఆశీర్వాదాలతో మీ బిడ్డలందరూ నింపబడుదురుగాక. నా యేసు రక్షకుడా, మీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లించుకుంటూ మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగిస్తూ ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదములు సమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ, ఘనత, ప్రభావములు పొందమని దీవించుమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.